హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఒకసారి వీడియో అయితే చూడండి.
MAP map, CAP cap, TAP tap, GAP gap, HAT hat, FAT fat, MAT mat, CAT cat, BAN ban, TAN tan, VAN van, VAN van, FAN fan.
చూశారు కదా, ఆ మిడిల్లో వచ్చింది మా పెద్దోడు అనమాట. ఇలాంటివి చూసినప్పుడే మనసుకి చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఏదో ఒక పని చేసి వాళ్ళని బాగా చదివియాలనే కాన్ఫిడెన్స్ ఇంకా పెరుగుతుంది కదా. ఇది అంత పెద్ద మ్యాటర్ ఏం కాకపోవచ్చు, కానీ నా విషయంలో మాత్రం ఇది నాకు చాలా పెద్ద మ్యాటర్ అనమాట. ఎందుకంటే మా వాడికి కూడా నాలాగే సేమ్ స్టార్టింగ్ ప్రాబ్లం అయితే ఉంటుంది. ఇప్పుడు ఇంకా చాలా అంటే చాలా బెటర్ అనుకోవచ్చు. స్టార్టింగ్లో స్కూల్కి వెళ్ళినప్పుడు అయితే అసలు ఎవరితో పలకడంట, ఎవరితో మాట్లాడడంట, సైలెంట్గా ఒక్కడే కూర్చుంటాడంట. టీచర్ ఏమన్నా బోర్డు మీద రాసినవి టీచర్ పలికిస్తున్నప్పుడు కూడా పలకడంట. నేను ఎప్పుడు స్కూల్ దగ్గరికి వెళ్ళినా టీచర్ వాళ్ళు ఇదే కంప్లైంట్ చేసేవారు నాకు. అలా అని వాడు సైలెంటా అనుకుంటే సైలెంట్ అస్సలు కాదనమాట. ఇద్దరిద్దరే మామూలు హైపర్ యాక్టివ్గా ఉంటారు, నాకే విసుగు తెప్పిస్తారు ఇంట్లో. అలాంటిది స్కూల్లో అంత సైలెంట్గా ఎందుకు ఉంటున్నాడో అసలు నాకైతే అర్థమయ్యేదే కాదు. అసలు ఫస్ట్ టీచర్ చెప్పేది నమ్మాలో వద్దో కూడా అర్థమయ్యేది కాదు. ఇంట్లో అంత యాక్టివ్గా ఉండేవాడు స్కూల్లో ఎందుకు సైలెంట్గా ఉంటున్నాడు, ఎందుకు అలా చెప్తున్నారు అనిపించేది. ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత కూడా నేను వాడికి చాలా క్లాసులు బీకేదాన్ని. అరే అట్లా ఉండకూడదురా, ఇట్లా ఉండకూడదురా అని చెప్పేదాన్ని. అయినా ఇంకా వాడు ఆ ఇయర్ మొత్తం అట్లనే ఉన్నాడనమాట. ఇంకా ఇట్లనే స్కూల్ వాట్సాప్ గ్రూపులలో అప్పుడప్పుడు ఇట్లానే చిన్న చిన్న వీడియోలు చేసి పెడుతుంటారు కదా, అప్పుడు నేను వెయిట్ చేస్తూ ఉండేదాన్ని, మావాడినైనా ఏదైనా చెప్పించి పెడతారేమో అని. అంటే ఒకేసారి అందరూ చెప్పలేరనుకో, అందుకోసం అని చెప్పి మళ్ళీ పెట్టిన వీడియోలో అన్నా మావాడు కనిపిస్తాడేమో, ఈసారైనా మావాడు కనిపిస్తాడేమో అన్నట్లు వెయిట్ చేసేదాన్ని. కానీ మావాడు ఆ ఇయర్లో అసలు కనిపించనే కనిపించలేదన్నమాట. మా వాడితో ఒక్క వీడియో కూడా చేయలేదు. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత స్కూల్లో టీచర్ వాళ్ళు చెప్పినవి చెప్తుండేవాడు. నార్మల్గా ఇంకా పిల్లల పాటలు స్కూల్లో టీచర్ చెప్పినవి పాటల్లాగా పాడుకుంటారు కదా, అట్లా కూడా పాడుతుండేవాడు. కానీ వాడు స్కూల్లో సైలెంట్గా ఉంటున్నాడంటే నాకేం చేయాలో అర్థమయ్యేది కాదు. ఫస్ట్ ఆ ఇయర్ మొత్తం నేను డిసప్పాయింట్ అయిపోయినాను అనమాట. ఇంకా వీడు ఇట్లనే ఉంటాడా, యాక్టివ్గా అవుతాడా అవ్వడా అని చెప్పి చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయిపోయా నేను. క్లాసులో అలా సైలెంట్గా ఉండేవాడంట, కానీ ఏదైనా ఎగ్జామ్స్ పెట్టినప్పుడు మార్క్స్ అవన్నీ అయితే బాగానే వచ్చాయి. నాకు స్టడీ ఒక్కటే అంత ఇంపార్టెంట్ అని కాదు, అలా అని స్టడీ ఇంపార్టెంట్ కాదని కూడా నేను చెప్పట్లేదు. స్టడీతో పాటు మనుషులు కూడా యాక్టివ్గా ఉండాలి కదా.
అందరితో మాట్లాడుకుంటూ కలివిడిగా కూడా ఉండాలి కదా. నా పాలసీ ఏంటంటే అన్నిటిలో యాక్టివ్గా ఉండాలి. ఓన్లీ స్టడీ అనే కాదు, ప్రతి దాంట్లో మనం అంటే ఒక గుర్తింపు ఉన్నట్టు ఉండాలి అనేది నా పాలసీ అనమాట. కానీ వాడు అంత డల్గా ఉన్నాడు అని టీచర్ వాళ్ళు చెప్పినప్పుడల్లా నేను చాలా అంటే చాలా ఫీల్ అయ్యేదాన్ని. ఎనీవే, అలా ఉన్న మా వాడు ఇయర్ ఇయర్కి ఇంప్రూవ్మెంట్ అవుతూ ఫైనల్గా అయితే ఈ స్టేజ్కి వచ్చాడు. నాకు చాలా అంటే చాలా హ్యాపీ. ఇది కూడా ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే షేర్ చేసుకుంటున్నాను. Okay, bye friends, thanks for watching. Video నచ్చితే please like, share and subscribe. Okay, bye bye, thank you.